హాయ్ అండి, welcome back to our channel. నేను టైటిల్లో చెప్పినట్లుగా ఇది నా హెయిర్ కేర్కి సంబంధించిన వీడియో. ఇక్కడ కొన్ని ఫొటోస్లో నా హెయిర్ చూపిస్తున్నాను. నా హెయిర్ కేర్కి సంబంధించిన వీడియో చేయమంటూ రిక్వెస్టెడ్గా 2-3 టైమ్స్ కామెంట్ బాక్స్లో కామెంట్స్ వచ్చాయండి. సో అందువల్లే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. నార్మల్గా వారానికి 3 టైమ్స్ అయితే తలస్నానం చేస్తుంటాను. అంతకు మించి చేయాల్సి వచ్చినప్పుడు హెయిర్ అంతా ఫ్రీజ్ అయిపోయినట్లుగా ఉంటుంది. అలా ఫ్రీజ్ అయిన హెయిర్ని నార్మల్గా చేసుకోవడం కోసం ఈ ఆయిల్ని తయారు చేస్తున్నాను. ఆయిల్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా గుప్పెడు మందారం ఆకుల్ని తీసుకొని వాటికి డస్ట్ ఏమైనా ఉంటే పోయేలాగా శుభ్రంగా వాటర్లో 2-3 సార్లు కడిగాను. ఓ 5 నిమిషాలు ఆకుల్ని అలా పక్కన పెడితే వాటికి ఉన్న తడంతా ఆరిపోయింది. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి చిన్న టీ గ్లాసు కొబ్బరి నూనెని తీసుకుంటున్నాను. ఈ కొబ్బరి నూనె ప్యూర్ అండి. ప్యూర్ అంటే నేను షాప్లో తీసుకొచ్చిన ఆయిల్ కాదు ఇది. ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి మిల్లు దగ్గరికి తీసుకెళ్ళి ఆయిల్ పట్టించి తీసుకొచ్చాను. ఆ కొబ్బరి నూనె అన్నమాట. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ మెంతుల్ని కూడా యాడ్ చేసి స్పూన్తో కలుపుతూ లో ఫ్లేమ్లో వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాను. మెంతులు ఆయిల్ మాడిపోకుండా చూసుకుంటూ చక్కగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేశాక ఓ 2-3 నిమిషాల తర్వాత కొబ్బరి నూనె అనేది వేడి కొంచెం తగ్గుతుంది. తగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మందారం ఆకుల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మందారం ఆకులు వేస్తే ఇవి పచ్చి ఆకులు కాబట్టి కొబ్బరి నూనె అంతా పైకి చిమ్ముతూ ఉంటుంది. అలా అని కొబ్బరి నూనె పూర్తిగా చల్లారేంత వరకు కూడా ఉంచకూడదు. కాస్త వేడిగా ఉన్నప్పుడే మందారం ఆకులను వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పటికి కూడా కొంచెం కొంచెం అయితే స్టవ్ పైన చిమ్ముతూ ఉంటుంది. ఇక్కడ వీడియోలో నేను అదే చూపిస్తున్నాను. స్టవ్ పైన ఆ చుక్కలు చుక్కలంతా ఆయిలేనండి. తర్వాత ఇందులోకి ముందుగా వీడియో స్టార్టింగ్లో నేను ఒక ఆకు చూపించాను కదండి, అది భృంగరాజ్ ఆకు అండి. దానిని గుంటగరగర ఆకు అని అంటారు. telangana వాడుక భాషలో గుంటగల్జేరు అంటారు. ఆ ఆకుల్ని కూడా యాడ్ చేసి కాస్త మెత్తగా మెదుపుకున్న తర్వాత ఆయిల్ అనేది పక్కన పెట్టుకున్నానండి. ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకోవడానికి స్టవ్ పై నుంచి గిన్నెను తీసి పక్కన పెట్టాను.
ఈ గుంట కల్చేరాకు అనేది భృంగరాజ్ ఆయిల్ అనేది మనకు బయట కూడా దొరుకుతూ ఉంటుంది. కానీ ఈ ఆకైతే సహజంగా మా పొలం గట్ల పైన ఉంటే మా అత్తయ్య గారు తీసుకొచ్చారు. ఇప్పుడు ఆయిల్ని పూర్తిగా చల్లారడం కోసం పక్కన పెట్టాను. ఓ 15 నిమిషాల తర్వాత ఆయిల్ పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ఫిల్టర్ చేస్తున్నాను. ఇవి మాత్రమే కాకుండా ఇందులోకి మందారం పువ్వుల్ని కూడా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ అయితే కొంచెం చిక్కగానే ఉంటుంది, అలాగే స్మెల్ కూడా ఉంటుంది. 1-2 సార్లు వాడితే స్మెల్ అనేది అలవాటు అయిపోతుంది, కానీ ఫస్ట్ టైం వాడుతున్న వారికి నచ్చకపోవచ్చు. నాకైతే అలవాటు అయిపోయింది. ఇక్కడ మీరు ఆయిల్ని చూస్తే గ్రీన్ కలర్లోకి మారిపోయింది, అలాగే చిక్కగా కూడా కనిపిస్తుంది. ఇంకా ఫిల్టర్లో మిగిలిన పల్ప్ అనేది నేను వేస్ట్గా పడేయనండి. ఇందులోంచి ఆయిల్ అంతా ఫిల్టర్ అయిపోయాక ఈ పల్పుని నేను పక్కన పెట్టుకొని తలస్నానం చేసే రోజున ఒక గంట ముందుగా జుట్టు కుదుళ్ళకంతా పట్టించి ఓ గంట ఆగి తలస్నానం చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ ఆయిల్ని నేను హెయిర్కి ఎలా అప్లై చేస్తాను కూడా చూపిస్తున్నాను.
ఈ హెయిర్ కోసం
ఇక్కడ వీడియోలో నేను మాట్లాడుతూ హెయిర్ని చూపిస్తున్నానండి, బట్ పక్కన బిల్డింగ్ వర్క్ జరుగుతుంది, సో ఆ సౌండ్స్ అవుతున్నాయి.
ఆయిల్ ప్రిపేర్ చేశాను.
అందుకనే ఒరిజినల్ వాయిస్ లేకుండా వాయిస్ ఓవర్ అయితే చేస్తున్నాను. ఈ ఆయిల్ స్మెల్ అయితే నాకు ఇబ్బందిగా ఏమనిపించదు, నచ్చుతుంది, ఎందుకంటే నాకు అలవాటే కాబట్టి. కానీ ఈ ఆయిల్ పెట్టుకున్న ప్రతిసారి మా శ్రీవారు అయితే అంటారు, మందారం ఆయిల్ అప్లై చేసావు కదా స్మెల్ వస్తుంది అంటూ. సో మా శ్రీవారు వాడరు కాబట్టి తనకి స్మెల్గా అనిపిస్తుంది, నాకేమో ఏమనిపించదు. ఇంకా హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. నా ప్రీవియస్ వీడియోస్కి కింద కామెంట్ బాక్స్లో ఒక్కరే రిపీటెడ్గా 2-3 వీడియోస్ కింద కామెంట్ చేశారండి, hair care గురించిన వీడియోస్ చేయండి సంజన గారు అంటూ కామెంట్ పెట్టారు. సో అందువల్లే ఈ వీడియో అనేది చేశాను. కానీ మార్కెట్లో హెయిర్ కోసం చాలా రకాల ప్రోడక్ట్స్ దొరుకుతూ ఉంటాయి, కానీ నేను అలాంటివి వాడను. న్యాచురల్గా ఇలా తయారు చేసుకోవడమే నాకు ఇష్టం. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.